Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ వేలో ఈజీ అండ్ టేస్టీగా అయితే ఈ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ని నీట్గా శుభ్రం చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపుని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా కారం వేసుకోండి. కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలండి. దాంతోపాటు అర టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్, టేస్ట్ రెండు కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు కూడా పెరుగును వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఈ చికెన్ పీసెస్కి ఎటువంటి మ్యారినేషన్ అయితే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో ఒక కట్ట గోంగూరని వేసుకోండి. నేను చిన్న కట్టను తీసుకుంటున్నానండి. అలాగే ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకొని గోంగూరని బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గోంగూరని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, షాజీరా, హోల్ గరం మసాలా దినుసులు మీ దగ్గర ఏ ఉంటే అవన్నీ వేసేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పుని వేసుకోండి. అంటే రైస్కి సరిపడేంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్కి కావాల్సిన సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని రైస్కి సరిపడే అంత ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే పుదీనాని కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు వాటర్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో మనము నానబెట్టుకొని ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. నేను ఒక గంట పాటు బాస్మతి రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని మనము eighty to ninety percent cook చేసేసుకోవాలి. సో నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీరని వేసుకోండి. ఆయిల్లోనే పుదీనా వేగడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ చికెన్ పీసెస్ని అయితే ఒక్కొక్కటిగా ప్యాన్లో వేసేసుకోండి. సో ప్యాన్లో వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇలా మిక్స్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోవాలి. సో చికెన్లో నుంచి వాటరే బయటికి వచ్చేసి చికెన్ అయితే బాగా కుక్ అయిపోతుంది. ఇలా చికెన్ ఒక seventy to eighty percent cook అయిన తర్వాత ముందుగా మనము గోంగూరని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, గోంగూర పేస్ట్ని కూడా పాన్లో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు రెడీ చేసుకుంటే గోంగూర చికెన్ కూడా అయిపోతుంది.
ఇప్పుడు మనము బిర్యానీ చేసుకుంటున్నాం కాబట్టి పైనుంచి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే పుదీనాను వేసుకున్నాను. అలాగే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ మనము పాన్ మొత్తము కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా ఇందులో కొద్దిగా గరం మసాలాని స్ప్రింకిల్ చేసుకోండి. అలాగే కొద్దిగా నెయ్యిని వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దు. కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే పైనుంచి మరి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. సో ఏదైనా హెవీ వెయిట్ పెట్టుకుంటే మనకి దమ్ బాగా వస్తుందండి. సో ప్రెషర్ ఏమీ బయటికి పోకుండా రైస్ చికెన్ అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక పది నిమిషాలు అలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చికెన్ పీసెస్ కూడా సాఫ్ట్ జ్యూసీగా ఉంటాయి. సో ఇప్పుడు మొత్తం మనం ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే గోంగూర చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి.